Hi friends, welcome to Nagaraju G.N channel. November 29వ తారీఖు శనివారం రోజు తుమ్మలబీడుకైతే ఎద్దులైతే రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, కొత్త సరుకు ఇది. ఎద్దులైతే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇక్కడ మన వ్యాపారస్తులు ఉన్నారు, ధరలు ఏం చెప్తారో కనుక్కుందాం. ప్రజెంట్కి అయితే ఎద్దులు అయితే చూసుకోండి ఏ విధంగా అయితే ఉండో అనేది. మంచి కలర్లు ఎద్దులు చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండే అనేది. ఇక్కడ రానా చూడండి, మళ్ళీ ధరలు అడుగుదాము అన్నాను. అన్న ఏం చెప్పినావు కాడేది?
1.35 చెప్పినాను.
ఒకటి పళ్ళు
35. కడమల ప్లేస్.
కడమలుపులో పనికి ఎట్లా వస్తాను ఇవి?
ఇవి ఎట్లుంటే అట్టైనా.
ఒక్క పక్కేనా?
ఎట్ల పక్క వస్తాయి, కట్టి చూడలే.
కట్టు చూడలే చెప్పినారు కానీ కట్టు చూసుకున్నా.
వాళ్ళు చెప్పినారు. అవును.
1.35?
అవును.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రైట్, ఈడాను బయటకి.